మన జననం కన్నా ముందే మన జీవిత ప్రయాణంలో గణేశుడు ఓ ప్రత్యేక భాగంగా ఉంటాడు. పేరు వినగానే మనలో ఓ మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఆయన పేరు లేకుండా శుభకార్యాలే జరగవు. వివాహం కావాలన్నా, ఇల్లు కట్టాలన్నా, పిల్లలు పరీక్ష రాస్తున్నా, ఏ శుభకార్యాన్ని ప్రారంభించడానికైనా ముందుగా పూజించేది గణేశుడిని. ఎందుకు? ఎందుకంటే ఆయనే విఘ్నాలను తొలగించే దేవుడు. కానీ ఈ పవిత్రమైన గజముఖుడి పుట్టుక ఎలా జరిగిందో తెలుసుకుంటే మనం ఆయన పట్ల మరింత ప్రేమతో పూజిస్తాం. ఒకసారి పార్వతీదేవి స్నానం చేసేందుకు సిద్ధమవుతుంది. ఆమె తన శరీరానికి రాసుకున్న పసుపును తీసుకుని దానితో ఒక చిన్న పిల్లవాడి బొమ్మలా తయారు చేసింది. అది కేవలం పసుపు బొమ్మ కాదు, ఆమె తన ప్రేమతో ఆ బొమ్మకి ప్రాణం పోసింది. ఇవాల్టి నుంచి నువ్వే నా బాబువి అని ముద్దుగా చూసింది. ఆ బాలుడు కళ్ళు తెరిచి సజీవంగా మారిపోయాడు. తాను స్నానానికి వెళ్తూ ఎవరూ లోపలికి రాకూడదు అని చెప్పి ఆ బాలుడిని తలుపు దగ్గర కాపలా ఉండమంది. ఈ సంఘటనే ఓ మహాకథకు ఆరంభమైంది. అప్పుడే ఆ గుహకు శివుడు వచ్చాడు. పరమేశ్వరుడు, శక్తిమంతుడైన మూడవ నేత్రధారి. బాలుడు మాత్రం తల్లికి ఇచ్చిన మాట నిలబెట్టాడు. లోపలికి రాకూడదు అన్న వాక్యాన్ని తన ధర్మంగా మలిచాడు. శివుడు ఆ బాలుడు ఎవరో తెలియక ఆయన అడ్డుపడటాన్ని అవమానంగా భావించాడు. శివుడు కోపంతో అతని తలను తొలగించాడు. అది కేవలం తల నరికిన సంఘటన కాదు, అది ఓ తల్లి గుండె చీలిన క్షణం. పార్వతీదేవి దాన్ని చూసి బిగ్గరంగా విలపించింది. ఆమె కన్నీటిలో ఓ తల్లి గుండె చప్పుడు ఉంది. బాధ, ప్రేమ, కోరిక అన్ని కలిసిన విలాపం అది. అది ప్రకృతి ఉలిక్కిపడేలా చేసే శోకం. ఆమె కృష్ణవేణిలా మారి దేవతలందరినీ ఆహ్వానించింది. నాకు నా కుమారుణ్ణి తిరిగి ఇవ్వండి అని అరిచింది. ఆమె రోదనతో లోకాలు కంపించాయి. అప్పుడు శివుడు స్పందించాడు. ఒక మార్గం చూపించాడు. ఈ బాలుడికి మళ్లీ ప్రాణం ఇవ్వాలి. అందుకోసం ముందుగా ఎదురుగా కనిపించే జంతువు తల తీసుకుని దీనికి అమర్చండి అని చెప్పాడు. ఆ సమయంలో వారికి ఎదురైనది ఓ గంభీరమైన ఏనుగు. ఆ ఏనుగు తలను బాలుడు శరీరానికి అమర్చారు. పార్వతి ప్రేమతో చూసిన ఆ బాలుడు మళ్లీ చేతులు కదిలించాడు, కళ్ళు తెరిచాడు. అయితే ఇప్పుడు అతడు గజాననుడు, ఏనుగు తల ఉన్న శిశువు. శివుడు ఆనందించి వరమిచ్చాడు. ఇకపై లోకంలో ఎవరైనా ఏ శుభకార్యం మొదలు పెట్టాలన్నా ఆ ప్రారంభానికి ముందుగా నీ పూజ తప్పనిసరి. నీవే శుభారంభాల దేవుడు అని శివుడు గణేశుడిని ఆశీర్వదించాడు. దేవతలందరూ సంబరపడ్డారు. ఆయనను విఘ్నేశ్వరుడు, వినాయకుడు, గణపతి అనే పేర్లతో పిలవడం మొదలుపెట్టారు. ఒకరోజు దేవతలు గణేశుడు మరియు కార్తికేయుడికి ఒక సవాలు ఇచ్చారు. మీరిద్దరిలో భూమిని మూడుసార్లు వేగంగా చుట్టేవారు ఎవరు అని. అంటే ప్రపంచాన్ని మూడు ప్రదక్షిణలు చేసే పోటీ. కార్తికేయుడు తన మయూర వాహనంపై వేగంగా ఎగిరిపోయాడు. కాని గణేశుడు తల్లిదండ్రుల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేశాడు. తల్లిదండ్రులే నా జగత్తు, వారినే ప్రదక్షిణ చేయడం అసలైన విజయం అన్నాడు. దేవతలందరూ గణేశుని బుద్ధి, వినయం, దైవభక్తి చూసి ఆశ్చర్యపోయారు.
అప్పటి నుంచి ఆయనను బుద్ధిని ప్రసాదించే దేవుడిగా పూజించడం మొదలైంది. ఒకసారి ఓ గర్వంతో నిండిన రాక్షసుడు తన మంత్రశక్తితో ఓ పెద్ద ఎలుకగా మారి అందరినీ నష్టం చేసేందుకు ప్రయత్నించాడు. గణేశుడు అతన్ని ఓడించాడు. ఆ తరువాత అతడిని తన వాహనంగా మార్చుకున్నాడు. ఆ ఎలుకని మూషికుడు అని పిలుస్తారు. అప్పటి నుంచి ఆ ఎలుక గణపతికి వాహనంగా మారింది. ఈ కథ మనకు చెబుతుంది, విజయం పొందాలంటే శక్తి కాదు, తెలివి, సాహసం, బుద్ధి చేత ఆలోచించడం ముఖ్యం. భాద్రపద శుక్ల చతుర్థి నాడు గణేశుడు భూలోకానికి వచ్చాడని నమ్మకం ఉంది. ఆ రోజు ఎంతో భక్తితో ప్రజలు మట్టి విగ్రహాలను ప్రతిష్ఠించి, పుష్పాలతో అలంకరించి, మోదకాలు, లడ్లు వంటి నైవేద్యాలు సమర్పించి ఆయనకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఆ రోజు గణేశుడికి పూజించడం వల్ల విఘ్నాలు తొలగిపోతాయని, కొత్త పనులకు శుభారంభాలు జరుగుతాయని విశ్వసిస్తారు. ఆయన చెవిలో మన కోరిక చెప్పి ఆశీర్వాదం తీసుకుంటారు. ఆ రోజు కేవలం పండుగ కాదు, అది మన బుద్ధి, భక్తి, వినయం పట్ల చేసిన పండుగ. ఒకసారి ఏం జరిగిందంటే, భాద్రపద శుక్ల చతుర్థి నాడు అంటే వినాయక చవితి రోజున గణేశుడు పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్నాడు. ఆయన తన ఎలుక వాహనంపై తిరుగుతూ భక్తులిచ్చిన మోదకాలు, లడ్డూలు, పాయసాలు తినటంతో కడుపు నిండిపోయి కాస్త భారంగా అనిపించి ఒకచోట నిదానంగా కూర్చున్నాడు. అప్పుడు ఆకాశంలో ఉన్న చంద్రుడు గణేశుణ్ణి చూసి నవ్వడం మొదలుపెట్టాడు. ఏనుగు తలతో, పెద్ద కడుపుతో ఎలుక మీద కూర్చున్నావు, నీవే శుభదాయకుడా అంటూ అహంకారంగా వ్యాఖ్యానించాడు. గణేశుడు చంద్రుడి అహంకారాన్ని గమనించి కోపంగా ఇలా శపించాడు. నీ అందాన్ని నీవే గర్వపడుతున్నావు కదా, ఇకపై నిన్ను చూసిన వారికి అపశకునం కలుగుతుంది. ఆ శాపం వలన ఆ రోజు నుంచి చంద్రుని చూస్తే అవమానం, అపవాదం, అపార్థం కలుగుతాయని నమ్మకం ఏర్పడింది. చంద్రుడు తన తప్పు గ్రహించి గణేశుని పాదాల వద్దకు వచ్చి క్షమాపణ అడిగాడు. క్షమించండి గణపతి, నా అహంకారానికి తగిన శిక్ష దొరికింది. మీరు నాపై దయ చూపియండి అని ప్రాధేయపడ్డాడు. గణేశుడు ఉగ్రాన్ని వదిలి కరుణను చూపించాడు. నీ శాపం శాశ్వతం కాదు. భాద్రపద శుద్ధ చతుర్థి నాడు మాత్రమే నిన్ను చూసిన వారికి అపశకునం కలుగుతుంది అని మృదుత్వంగా అన్నాడు. అందుకే వినాయక చవితి రోజున చంద్రుని చూడకూడదు అనే నమ్మకం ఏర్పడింది. తప్పుగా చూస్తే శామంతకమణి కథ చదివినా లేక విన్నా దోషం తీరుతుందని విశ్వాసం ఉంది. ఇది కేవలం ఓ పురాణ గాథ కాదు. ఇది ఓ తల్లి ప్రేమతో పుట్టిన దేవుని కథ. ఇది ఓ నమ్మకానికి నిలబెట్టుకున్న బాలుడి కథ. ఇది బుద్ధిని, వినయాన్ని, ధైర్యాన్ని ప్రతిబింబించి విఘ్నేశ్వరుని కథ. మీకు ఈ కథ నచ్చిందా? అయితే లైక్ చేసి ఓం శ్రీ గణేశాయ నమః అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా Vedarthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.